తరపున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అన్నగారికి ఆహ్వానం, శ్రీనివాస్ రెడ్డి గారికి.
వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి.
తులసివనం అసోసియేషన్ గణేష్ ఉత్సవ కమిటీ తరపున మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మా అసోసియేషన్ తరపున.
అన్నా, అన్నా, ఒకసారి రండి అందరూ. మలేష్, ఇక్కడ రా.
ఇంకొకటి ఇక అన్నకి ఇక్కడ ఏలే.
ఇంకో కండువా
ఇక్కడ అశోక్ అన్న.
స్టార్ట్ చేసిన.
మంచి పని చేసారు మరి జనాలు.
కండువా తీసుకో, కండువా ఒకటి, శాలువా తీసుకో. ఇప్పటిదాకా జ్యోతి ఈడనే ఉండి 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 నీకు ఫోన్ చేసిందట కదా.
నాకు ఫోన్ చేసిండు ఇప్పుడే జ్యోతి. అవును.
అక్కగారికి అసోసియేషన్ మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన 14వ వార్డు కౌన్సిలర్ కవితా శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కవితా శ్రీనివాసరెడ్డి గారు మా వార్డులో గూడు లేదు, నీడ లేనటువంటి ఎండలో మేము మీటింగులు జరుపుకుంటుంటే చూడడం ఇబ్బంది అయిన పరిస్థితుల్లో తాను అన్నీ తానై ముందుకొచ్చి మా అసోసియేషన్కు ఒక కమిటీ హాల్ను పూర్తి ఆర్థిక సహాయంతో నిర్మించినందుకు, మాకు మంచి నీడను ఏర్పాటు చేసినందుకు వారికి మా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్న. మీరు ఇదే విధంగా మీ సహకారం మాకు అందించాలి. మా కాలనీ తరఫున కూడా ఏ విషయంలో అయినా మీ వెన్నుదండలే ఉంటామని మేము ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. ఏ సందర్భంలో మీరు పిలిపించినా మీ వెనుకే ఉంటామని మా సొసైటీ తరఫున మీకు హామీ ఇస్తున్నామన్న. అదేవిధంగా మున్ముందు కూడా మన మధ్య ఈ సహకారం ముందుకు కొనసాగాలని కోరుకుంటూ, మీరు భవిష్యత్తులో ఏదైతే మీరు నిర్ణయించుకుంటున్నారో మీ మదిలో, దానికి మా సహకారం ఉంటుంది. ఈ గణేష్ ఆశీర్వాదం కూడా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you. Association తరఫున చిన్న సన్మాన కార్యక్రమం. మైపాల్ రెడ్డి గారికి కూడా చిన్న సన్మానం తులసివనం అసోసియేషన్ తరఫున.
ఇంకొకటి ఇక అన్నకి ఇక్కడ ఏలే.
ఇంకో కండువా
ఇక్కడ అశోక్ అన్న.
ఆ.
పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఉష్కబాయి గ్రామము తులసివనం కాలనీలో ఈరోజు వినాయక సందర్భంగా, వినాయకుని పండుగ సందర్భంగా వినాయకుని యొక్క ఉత్సవ కమిటీ తరఫున మా కాలనీ ప్రెసిడెంట్ అయినటువంటి తమ్ముడు ఏనుగుల శ్రీనివాస్ రెడ్డి గారు, మరి అదేవిధంగా వాళ్ళ యొక్క కార్యవర్గ సభ్యులు, మరి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రాజేందర్ రెడ్డి అన్న గారు, మైపాల్ రెడ్డి గారు, అమరేందర్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మల్లేష్ గారు, మన అందరికీ అన్నలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, పోయిన సంవత్సరం ఇక్కడ వచ్చి ఒక మాట ఇవ్వడం జరిగింది. అక్కడ మనము కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది. అక్కడ కొబ్బరికాయ కొట్టి మనం అందరం కలిసి ఒకటి కూర్చోనికే స్థలం గురించిగా మనం అక్కడ డిక్లరేషన్ చేసుకొని ఒక నిర్మాణం చేయడం జరుగుతుంది. దానికి 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పి నేను చెప్పిన. అదేవిధంగా ఇక్కడ కట్టమైసమ్మ గుడిగా మంచి రోజు చూసి కొబ్బరికాయ కొడదాం. దానికే నేను ఏదో సహకారం చేసి ఆ గుడి కంప్లీట్ చేసి మన అందరం కలిసి
మల్లికార్జున హిల్స్ లో సాయంత్రం అన్నదాన కార్యక్రమం ఉంది. అది మనకు ఆహ్వానం పలుకుతున్నారు అన్నగారు.
ఇక్కడ ఒక గుడిగా కట్టుకొని, అక్కడ పోచమ్మ గుడి ఉంది, హనుమన్న గుడి ఉంది, ఇక్కడ కాలనీ ఆనుకొని ఉంది కాబట్టి ఒక కట్టమైసమ్మకు ప్రతి ఒక్కరు వీళ్ళందరూ సహకరిస్తారు. మీ కాలనీ నుంచి మీతో అయిన కాడికి మీరు సహకరిస్తే గుడిని కట్టుకొని మంచిగా ఇక్కడ అమ్మవారికి కట్ట ఉంది కాబట్టి, గంగమ్మ తల్లి ఉంది కాబట్టి ఆ విధంగా చేసుకుందామని చెప్పి ప్రయత్నిస్తూ మళ్ళీ వచ్చే నెల కార్తీక మాసంలోపు మనం అందరం కూర్చొని ఈ యొక్క కార్యవర్గాలతో మాట్లాడి ఇక్కడ మనం గ్రామ పెద్దలను పిలుచుకొని ఈ యొక్క కార్యక్రమం చేయవలసిందిగా నేను నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై గణేష్ మహారాజ్కి
జై. ఇదే విధంగా ఇలాంటి కార్యక్రమాలు విజయవంతంగా మేము జరుపుకునేటందుకు మీ సహకారం ఉండాలని కోరుకుంటున్నాం అన్న. మైపాలన్న మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రశాంత్ అన్న గారికి, టింకన్న గారికి, గిరిధర్ గారికి, రాజన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విష్ణన్న మర్చిపోయారు అన్న, సారీ, విష్ణన్న గారికి కూడా ప్రత్యేకంగా ఆహ్వానం.
కొంచెం బిర్యానీ రా, కొంచెం. కర్రీస్ కావాలా? ఏం కర్రీ కావాలి?
కొంచెం కర్రీ కమ్ ధీరజ్.
ఇక్కడ అయిపోయిందా? ఇక్కడ బయట రా కొద్దిగా.
సాంబార్ అడుగుతాను.
అసోసియేషన్ తరఫున చిన్న సన్మాన కార్యక్రమం. మైపాల్ రెడ్డి గారికి కూడా చిన్న సన్మానం తులసివనం అసోసియేషన్ తరఫున.
చిన్న జర జర ఉరుకు ఉరుకు.
ఇంకోటి తీసుకో. టెంకాయ తీసుకో.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి టెంపుల్ మాజీ చైర్మన్ శ్రీ ఏనుగుల తులసిరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ చిన్న సన్మాన కార్యక్రమం.
అన్న ఒక్క నిమిషం సన్.
తులసివనం ఉత్సవ కమిటీ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి మరియు ఏనుగుల ప్రశాంత్ రెడ్డి గారికి సాదరంగా తులసివనం ఉత్సవ కమిటీ సాదరంగా ఆహ్వానం పలుకుతుంది.
ఓకే.
అమరేందర్ గారికి కూడా ఉత్సవ కమిటీ సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. అన్న పరిచయం చేయండి, నాకు తెలియదు మల్లేష్.
రాజేందర్ అన్న గారికి కూడా తులసివనం ఉత్సవ కమిటీ తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా తులసివనం అసోసియేషన్ తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అమరేందర్ అన్న చెప్పిందే టింకు కాదు అమ్మ. మరియు ఏనుగుల ప్రశాంత్ రెడ్డి గారికి సాదరంగా తులసివనం ఉత్సవ కమిటీ సాదరంగా ఆహ్వానం పలుకుతుంది.
ఓకే.
అమరేందర్ గారికి కూడా ఉత్సవ కమిటీ సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. అన్న పరిచయం చేయండి, నాకు తెలియదు మల్లేష్. రాజేందర్ అన్న గారికి కూడా తులసివనం ఉత్సవ కమిటీ తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా తులసివనం అసోసియేషన్ తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అమరేందర్ అన్న చెప్పిందే టింకు కాదు అమ్మ. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన 14వ వార్డు కౌన్సిలర్ కవితా శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కవితా శ్రీనివాసరెడ్డి గారు మా వార్డులో గూడు లేదు, నీడ లేనటువంటి ఎండలో మేము మీటింగులు జరుపుకుంటుంటే చూడడం ఇబ్బంది అయిన పరిస్థితుల్లో తాను అన్నీ తానై ముందుకొచ్చి మా అసోసియేషన్కు ఒక కమిటీ హాల్ను పూర్తి ఆర్థిక సహాయంతో నిర్మించినందుకు, మాకు మంచి నీడను ఏర్పాటు చేసినందుకు వారికి మా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్న. మీరు ఇదే విధంగా మీ సహకారం మాకు అందించాలి. మా కాలనీ తరఫున కూడా ఏ విషయంలో అయినా మీ వెన్నుదండలే ఉంటామని మేము ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. ఏ సందర్భంలో మీరు పిలిపించినా మీ వెనుకే ఉంటామని మా సొసైటీ తరఫున మీకు హామీ ఇస్తున్నామన్న. అదేవిధంగా మున్ముందు కూడా మన మధ్య ఈ సహకారం ముందుకు కొనసాగాలని కోరుకుంటూ, మీరు భవిష్యత్తులో ఏదైతే మీరు నిర్ణయించుకుంటున్నారో మీ మదిలో, దానికి మా సహకారం ఉంటుంది. ఈ గణేష్ ఆశీర్వాదం కూడా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మున్సిపాలిటీ పరిధిలోని ఉష్కబాయి గ్రామము తులసివనం కాలనీలో ఈరోజు వినాయక సందర్భంగా, వినాయకుని పండుగ సందర్భంగా వినాయకుని యొక్క ఉత్సవ కమిటీ తరపున మా కాలనీ ప్రెసిడెంట్ అయినటువంటి తమ్ముడు ఏనుగుల శ్రీనివాస్ రెడ్డి గారు, మరి అదేవిధంగా వాళ్ళ యొక్క కార్యవర్గ సభ్యులు, మరి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రాజేందర్ రెడ్డి అన్న గారు, మహిపాల్ రెడ్డి గారు, అమరేందర్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మల్లేష్ గారు, మన అందరికీ అన్నలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, పోయిన సంవత్సరం ఇక్కడ వచ్చి ఒక మాట ఇవ్వడం జరిగింది. అక్కడ మనము కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది. అక్కడ కొబ్బరికాయ కొట్టి మనం అందరం కలిసి ఒకటి కూర్చోనికే స్థలం గురించిగా మనం అక్కడ డిక్లరేషన్ చేసుకొని ఒక నిర్మాణం చేయడం జరుగుతుంది. దానికి 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పి నేను చెప్పిన. అదేవిధంగా ఇక్కడ కట్టమైసమ్మ గుడిగా మంచి రోజు చూసి కొబ్బరికాయ కొడదాం. దానికే నేను ఏదో సహకారం చేసి ఆ గుడి కంప్లీట్ చేసి మన అందరం కలిసి
మల్లికార్జున హిల్స్లో సాయంత్రం అన్నదాన కార్యక్రమం ఉంది. అది మనకు ఆహ్వానం పలుకుతున్నారు అన్నగారు.
మన అందరం కలిసి ఇక్కడ ఒక గుడిగా కట్టుకొని, అక్కడ పోచమ్మ గుడి ఉంది, హనుమన్న గుడి ఉంది, ఇక్కడ కాలనీ ఆనుకొని ఉంది కాబట్టి ఒక కట్టమైసమ్మకు ప్రతి ఒక్కరు వీళ్ళందరూ సహకరిస్తారు. మీ కాలనీ నుంచి మీతో అయిన కాడికి మీరు సహకరిస్తే గుడిని కట్టుకొని మంచిగా ఇక్కడ అమ్మవారికి కట్ట ఉంది కాబట్టి, గంగమ్మ తల్లి ఉంది కాబట్టి ఆ విధంగా చేసుకుందామని చెప్పి ప్రయత్నిస్తూ మళ్ళీ వచ్చే నెల కార్తీక మాసంలోపు మనం అందరం కూర్చొని ఈ యొక్క కార్యవర్గాలతో మాట్లాడి ఇక్కడ మనం గ్రామ పెద్దలను పిలుచుకొని ఈ యొక్క కార్యక్రమం చేయవలసిందిగా నేను నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై గణేష్ మహారాజ్కి.